చించితివి, చండ విషమింగితివి, ప్రచండ ఫణమ్ముల దాల్చితివి, చండ విషమ్మును మింగితివి,
ప్రచండ ఫణిమ్ముల దాల్చితివి,
చండి కన్వలచితివి, చెలిమినే చేసితివి, చండి కన్వలచితివి, చెలిమినే చేసితివి, దండి దయభూనితివి, దాసులను ఏలితివి, రజితగిరి విహారా నిర్వ్యాజ ప్రేమ పూరా నీరమ్మురా పనిహారా. శంకరా ఓ శంకరా దినజన పాలన మరచియుంటివా, దినజన పాలన
మరచియుంటివా,
హర హర అని నన్ను బ్రోవకుంటివా, దినజన పాలన
మరచియుంటివా,
శివ శివ అని నన్ను కావవేమిరా, శివ శివ అని
నన్ను కావవేమిరా,
రాజేశ్వరి తోడ వ్రచ్చి బ్రోవుమంటినా, దినజన పాలన మరచియుంటివా. పూజలే ఎరుగని ఆ బోయవానికి, పూజలే
ఎరుగని ఆ బోయవానికి,
మోక్షమిచ్చి బ్రోచినవో నీలకంధరా, ఇంత పూజకైనా అంత దయను చూపి, ఇంత పూజకైనా అంత దయను చూపి, నా జన్మమే తరింపగ కరుణింపవా, దినజన పాలన మరచియుంటివా, హర హర అనున నన్ను బ్రోవకుంటివా,
దినజన పాలన మరచియుంటివా.
మణులు పోసి పూజించిన ఫణిరాజుని,
మణులు పోసి పూజించిన ఫణిరాజుని,
పత్ర పూజ చేసిన ఆ గజరాజుని, దృష్టి సమముతోనే బ్రోచితివి కదరా, దృష్టి సమముతోనే బ్రోచితివి కదరా, నా హారతింగొనరావా గంగాధరా, దినజన పాలన మరచియుంటివా, హర హర అని నన్ను బ్రోవకుంటివా, దినజన పాలన మరచియుంటివా.
ఓం హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి తదవ్యోసానీతి ఏకదా బ్రహ్మణముపహరతి. కాశీశలనివాసాయ కామితార్థప్రదాయనే విశాలాక్షిసమేతాయ విశ్వనాథాయ మంగళం. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం
సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి.
హృదయారవిందే భవం భవామి సహితం నమామి. ఉమామహేశ్వర స్వామినే నమః. ఆనందకర్పూరమంగళ దివ్య నీరాజన దీపం నీరాజనాంతరం సమర్పయామి.
నీరాజనాంతం శుద్ధాచమనీయం సమర్పయామి. రక్షాం
దివ్యరక్షాం ధారయామి.
నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.
ధారయామి.
భోళా శంకర భగవాన్ కీ
భోళా శంకర భగవానికి.
జై.
ఓం రాజాదిరాజాయ ప్రసీయసాహినే
ఓం రాజాధిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యో కామేశ్వరో వై శ్రవణోదర మహారాజాయ నమః.
శ్రవణో దదాతో కుబేరాజ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం స్వస్తి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం స్యాత్ సార్వభౌమః సార్వాయుషः దాతా పరార్ధాత్ పృథివ్యై సముద్రప్రజంతాయాం ఏకరాడితి తదపేష శ్లోకో గృహీతో మృతః పరవేష్టారో ఆదిత్యప్రావే విశ్వే దేవా సమాసదేతి అదేత విష్ణువేద నిర్వృతి యజ్ఞో వై విష్ణుః యజ్ఞేవ
ఓం స్వస్తి సామ్రాజ్యం భవజ్యం సారాజ్యం వైరాజ్యం పారమేశ్వరం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం సమస్తపర్యాయ స్యాత్ సార్వభౌమ సర్వాయుషః దాతా తదప్పేష శ్లోకో గృహీతో మృతప్రవేష్టారో మర్తస్య అవసంగ్రహే ఆరక్షిత విశ్వే దేవా సమాసదే సంవిశ్వవేద నిర్వపదే యజ్ఞో వై విష్ణుః యజ్ఞ ఏవ తత్ప్రతిష్ఠతే స్తోత్రజోతే విష్ణవే స్వాహ యజ్ఞాయ స్వాహ.
యజ్ఞాయ స్వాహ ప్రతిష్టాయై స్వాహేతి.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
తన్నో రుద్ర ప్రచోదయాత్.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్ర తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
తన్నో దుర్గే ప్రచోదయాత్. తన్నో దుర్గే ప్రచోదయాత్.
తత్పురుషాయ విద్మహే చక్రతుండాయ ధీమహి తన్నో నంది ప్రచోదయాత్.
నంది ప్రచోదయాత్.
ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ వేదో యో వేదాదోస్వర ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యః పరస్య మహేశ్వరః.
సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి మహాశివో మే సదాశివం యో వేదాదో యో వేదాదో స్వరప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః.
సద్యో జాతం ప్రపద్యామి సద్యో
సద్యో జాతాయ వై నమో నమః.
జాతాయ వై నమో నమః. భవే భవేనాది భవే భవస్వాన్ భవోద్భవాయ నమః.
భవే భవేనాది భవే భుస్వాన్ నమః.
వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమో శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కరవికరణాయ నమో పరవికరణాయ నమో బలాయ నమో బలప్రమదాయ నమః సర్వభూతదమనాయ నమో పరాత్పరాయ నమః.
వామదేవాయ నమో జ్యేష్ఠాయ శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః
అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः
అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వేభ్యో నమస్తే సర్వరూపేభ్యः.
సర్వేభ్య సర్వసర్వేభ్యో నమస్తే తత్పురుషాయ
తత్పురుషాయ
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతే ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి తన్నో దుర్గే ప్రచోదయాత్.
కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్.
భాస్కరాయ విద్మహే మహాద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య సర్పరాజాయ విద్మహే సహస్రఫణాయ ధీమహి తన్నో సర్ప ప్రచోదయాత్.
మహాద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. తన్నో సర్ప ప్రచోదయాత్.
ఈశానస్
తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్.
తన్నః షణ్ముఖ ప్రచోదయాత్.
ఆంజన ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్.
ఈశానస్ వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్.
రామచంద్ర స్వామి కూడా చెప్పు, ఎందుకని ఒక్కడిని విడిచిపెట్టడు. దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్.
దశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. ఈశాన ఈశానాం
అమ్మవారి గుడి.
ఆమె
సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా.
బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు శివో.
మంత్రపుష్పాంజలిం సమర్పయామి. ప్రదక్షిణో యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రదర్శంతే ప్రదక్షిణ పదే పదే.
జన్మాంతర్గతాన్ని చేత ఈ నాకు బట్టియాలు కాలేదు, టైం పడుతుంది.
పాపం పాపం పాపాత్మా పాప సంభవాత్ త్రాహిమాన్ కృపయా దేవా శరణాగతవత్సల అన్యథా శరణదాతి స్వయం శరణం తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వర రక్ష రక్ష జగదీశ్వర.
నెక్స్ట్ ఇంకొక నాలుగు రోజులలో చెప్పేస్తా. నెక్స్ట్ నెక్స్ట్ కార్యక్రమానికి చెప్పాను. రక్ష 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 పరమేశ్వర.
ఆత్మ ప్రదక్షిణత్రయ నమస్కారాన్ సమర్పయామి. పునః పూజాం చ కరిష్యే.
పునః పూజార్థే చంద్రమ చామరాభ్యం
చంద్రమాచ్ఛాదయామి. చామరాభ్యాం విద్యామి చంద్రశ్యామి గీతం శ్రావయామి. ఆందోళకాన స్వస్తిరాజోపచార దేవోపచార పుష్పోపచార పుష్పోపచార మంత్రోపచార మంత్ర పూజాం సమర్పయామి.
రత్నైః కల్పితమాసనం హేమశైలైస్తాం దివ్యాంగదాం
యస్య స్మృత్యా నామోహ్య తమ పూజా క్రియా శూన్యం పూర్ణాం యాత సద్యో వందే పరమేశ్వరం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు తే.
మంత్రహీనం భక్తిహీనం పరమేశ్వరాయ పూజితం మయా దేవ పూర్ణం తదస్తు తే.
అనేన అన్యోన్య బ్రాహ్మణ సహాన్య మహాన్యాసపూర్వక శతరుద్రనామక ఏకాదశ రుద్రాభిష ఏకాదశ రుద్రా వారాభిషేచనేన భగవాన్ సర్వాత్మహాశ్రమం శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవతార్పణమస్తు. దివ్యచరణారవిందార్పణమస్తు. పర్యాప్యానందరాజాయ సర్వస్తోమోదరాత్రముత్తమహర్భవ సర్వస్యాప్త్యై సర్వస్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
సర్వమేవ సర్వం జయతి.
దేవ్యానందోస్తు దేవస్యానందోస్తు చతుస్సాగరవిందం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం.
పరిపాలయంతాం న్యాయేన మార్గేణ గోబ్రాహ్మణేభ్యః లోకాః సమస్తాః
లోకాః సమస్తాః సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని.
జయతి.
దేశోऽయం శోభరహితः బ్రాహ్మణాः సन्तु నిర్భయాः అపుత్రాः పుత్రిణः సन्तు పుత్రిణः సन्तు పౌత్రిణः అధనాः సదనాः సन्तు జీవంతు శరదాం శతం. లోకాः సమస్తాः సుఖినో భవంతు. సర్వే జనాः సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు అనుగృహ్ణంతు.
సన్మన్మంగళాని భవంతు.
తదాస్తు. సత్యాः సంతు యజమానస్య కామాః.
కామాః.
హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర.
హర హర మహాదేవ హర.
బోలా శంకర భగవాన్ కీ జై.
జై.
ఓం రత్నైకల్పే.